Nizamabad జిల్లాలో వర్షం రైతుల కలల పంటను తడిసి కష్టంగా మార్చింది. వరి ధాన్యం పొలాల్లోనే తడిసి పాడవుతుండగా ప్రభుత్వం మాత్రం నిమ్మకు నీరెత్తినట్లుగా వ్యవహరిస్తుందని రైతులు మండిపడుతున్నారు. నిజామాబాద్ రూరల్ పరిధిలోని మోపాల్, డిచ్పల్లి, జక్రన్పల్లి, ఇందల్వాయి, దర్పల్లి, సిరికొండ మండలాల్లో గత రెండు రోజులుగా కురుస్తున్న భారీ వర్షం రైతుల ఆర్థిక పరిస్థితిని కుదేలు చేసింది. కోత దశలో ఉన్న వరి ధాన్యం పొలాల్లోనే నీట మునిగిపోయి తడిసి ముద్దయిపోతుంది. ఎండలేక తడిసిన ధాన్యం పాడైపోతుందేమో రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వం తడిసిన ధాన్యాన్ని కొనుగోలు చేయాలని ఇప్పటికే ఆదేశాలు ఇచ్చినా జిల్లా అధికారులు మాత్రం నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారని రైతులు మండిపడుతున్నారు. రైతులు రెండు రోజులుగా వర్షం ఆగడం లేదు సార్, ధాన్యం తడిసి పాడైపోతుంది, కానీ కొనుగోలు కేంద్రాలు మాత్రం ఎక్కడా కనిపించడం లేదు అని చిన్నవాల్గోట్ రైతులు ఆవేదన వ్యక్తం చేశారు. కొన్ని గ్రామాల్లో నామమాత్రపు కొనుగోలు కేంద్రాలు మాత్రమే ప్రారంభమయ్యాయి. సరైన సిబ్బంది, తూకాలు, గోడౌన్లు లేని కారణంగా రైతులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని అన్నారు. వడ్లను తరలించేందుకు ట్రాక్టర్లు మట్టిలో ఇరుక్కుపోవడంతో రైతులు నిస్సహాయంగా నిలిచిపోతున్నారని అన్నారు. రైతులు ఆవేదన వ్యక్తం చేస్తూ వర్షం వల్ల పంటలు పాడైపోతున్నాయి, ఇకనైనా ప్రభుత్వం చొరవ తీసుకొని తడిసిన ధాన్యాన్ని వెంటనే కొనుగోలు చేయాలని వారు విజ్ఞప్తి చేస్తున్నారు. రైతులు ప్రభుత్వం పట్ల అసంతృప్తి వ్యక్తం చేస్తూ కొనుగోలు కేంద్రాలు ఇరవై రోజుల ముందే ప్రారంభించి ఉంటే నష్టం ఉండేది కాదని, కొత్త విధానాల పేరుతో రైస్ మిల్లకు అలాట్మెంట్ ఇవ్వకపోవడం వల్ల వరి ధాన్యం పొలాల్లో పేరుకుపోయిందని ఆగ్రహం వ్యక్తం చేశారు. ధాన్యం నిజామాబాద్కి తరలించినా మిల్లర్లు దించుకోవడం లేదని, పైగా మూడు కిలోలు నాలుగు కిలోలు కడత కట్ చేస్తామంటూ బెదిరిస్తున్నారని రైతులు చెబుతున్నారు. తెలియని మిల్లులకు అలాట్మెంట్లు ఇవ్వడం వల్ల స్థానిక రైతులు నష్టపోతున్నామని వారు ఆరోపిస్తున్నారు. రైతులు, సివిల్ సప్లై అధికారులు, జిల్లా కలెక్టర్ స్వయంగా క్షేత్రస్థాయిలో పర్యటించి పరిస్థితిని అంచనా వేయాలని విజ్ఞప్తి చేస్తున్నారు. ఇకనైనా ప్రభుత్వం చొరవ తీసుకొని సన్న రకం, దొడ్డు రకం తడిసిన ధాన్యాన్ని తక్షణం కొనుగోలు చేయాలని రైతులు డిమాండ్ చేస్తున్నారు.
పరిస్థితి దారుణంగా ఉంది.
ఏ అది వేసినామని అనుమతి తీసేయి.
అది తగ్గుతలేదు, అంత శాతం అయితే లేదు. అప్పుడు మన ఊ అంటారు కదా.
అంతేనా?
ఒక మాట.
గత మూడు రోజులుగా కురుస్తున్న వర్షానికి ధాన్యం మొత్తం నానిపోయింది. మొత్తం నీళ్ళు వచ్చినాయి, లాకలు వచ్చేలాగా ఉన్నది. దొడ్డడ్ల గురించి అయితే లోడ్లు ఇక్కడ దించుకుంటలేరట. మాకు ఇప్పటి వరకు కూడా లైన్ రాలేదు. గత మూడు రోజుల నుంచి కురుస్తున్న వర్షానికి మొత్తం నీటిలోనే అయిపోయింది ధాన్యం అంతా. ప్రభుత్వం చొరవ తీసుకొని కొంచెం తొందరగా ఆ దొడ్డడ్లు ఎక్కడైతే రైస్ మిల్లులో ఆపివేసిరో వాటిని దించుకుంటే మాకు కూడా చాలా బాగుంటుంది. అంతేకాకుండా ఇలా నానిపోయిన అడ్లకు ప్రభుత్వం ఏమైనా సహాయం చేయాలని కోరుకుంటున్నాను.
నిజామాబాద్ జిల్లా సిరికొండ మండలం చిన్నవల్గోట్ గ్రామంలో ఉన్నాం.
ఇక్కడ గత వర్షాలకు వరి ధాన్యం
రెండు రోజుల నుంచి కురిసిన అనేది తడిసి ముద్దయింది. దీనిపైన మనము రైతుల దగ్గర జరిగింది.
తీసుకోవడం
అయితే రైతులు ఏమంటున్నారంటే తీసుకొని ఈ యొక్క ధాన్యాన్ని రైస్ మిల్లకు పంపించాలని వారు కోరుతున్నారు.
వెంటనే చర్య
అలాగే ఈ యొక్క అలాట్మెంట్లని త్వరగతిన ఇచ్చి ఉంటే ఈ బాధ అనేది మాకు ఉండకపోతుండే,
గొప్ప సాయం చేసిన వాళ్ళు
అవుతుండే అని చెప్పి వాళ్ళు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
మన సిరికొండ
మండలం పంటలకు పెట్టింది పేరు, కానీ అది పేరు మాత్రమే మిగిలిపోయిందని చెప్పి వాళ్ళు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
సివిల్ సప్లై కలెక్టర్
అధికారులు కానీ కానీ సిరికొండ మండల్కు వచ్చి ఒకసారి విజిట్ చేయాలని రైతులు కోరుతున్నారు. కాబట్టి ఇకనైనా ప్రభుత్వం చొరవ తీసుకొని ఈ ధాన్యాన్ని, తడిసిన ధాన్యాన్ని దొడ్డు రకం కానీ సన్న రకం కానీ వెంటనే కొనుగోలు చేయాలని వ్యక్తం చేస్తున్నారు, ప్రభుత్వాన్ని కోరుతున్నారు.
వారు ఆవే
ఈ యొక్క వర్షం కారణం వల్ల అనేక మంది రైతులు నిజామాబాద్ రూరల్లో కూడా మోపాల్ కానీ, డిచ్పల్లి కానీ, జక్రాన్పల్లి కానీ, ఇందల్వాయి కానీ, దర్పల్లి కానీ, సిరికొండ కానీ ప్రతి జాగాల్లో ఈ వర్షం కారణంగా ఈ వడ్లు అనేది కారణంగా తడిసి ముద్దలవుతున్నాయి.
ఈ వర్ష
అనేక మంది రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇకనైనా అధికార యంత్రాంగం చొరవ తీసుకొని ఈ రైతులను తొందరగా రైస్ మిల్లర్లకు అలాట్మెంట్లు ఇచ్చి పంపించాలని వారు కోరుతున్నారు. మీ R C Reddy, Satya news rural reporter, Sirikonda.
రైతులందరికీ నమస్కారం. నిజామాబాద్ జిల్లా సిరికొండ మండలం చిన్నవల్గోట్ గ్రామం. అయితే గత రెండు రోజులుగా కురుస్తున్న ఈ వర్షాల కారణంగా ధాన్యం మొత్తం నానిపోయి ఖరాబ్ అవుతున్నది. టార్పలిన్ కాగితాలు పంచడం లేదు, ఏం పంచడం లేదు. అధికార యంత్రాంగం కొంచెం పట్టించుకోవాలా, చూడాలా. సిరికొండ మండలం పంటలకు పెట్టింది పేరు, కానీ అది పేరుకు నామమాత్రంగానే ఉండిపోతుంది. కానీ వాళ్ళు అధికారులు పట్టించుకుంటలేరు. మీకు మీకు ఏమైనా సమస్యలు ఉంటే మీ లోపల మీరు తారతమ్యంగా మాట్లాడుకోవాలా, చూసుకోవాలా, కానీ కాదు.
ఇబ్బంది పెట్టడం కరెక్ట్.
ఇది వారం పదిహేను రోజుల ముందే చాలా సెంటర్లు చాలా అయినాయి, నామమాత్రం సెంటర్లు చాలా అయ్యి రైస్ మిల్లకు ఒకటి రెండు రైస్ మిల్లకు మాత్రమే అలాట్మెంట్ ఇస్తారు, కానీ మిగతా ఇత్తలేరు. జప జప పోతలేవు తొందరగా. ధాన్యం మొత్తం తడిచిపోయి ఇప్పుడు ఇబ్బందులకు పడింది. దీన్నన్నా కనీసం తొందరగా లబ్ధి చేకూరాలని కోరుతున్నాం.
రైతులకు
అంత చిన్న సన్నకారు రైతులు మొత్తం ఇబ్బంది పడుతుర్రు. అసలు రైతులు నానిపోయి ఏడ పోసుకోవాలో అర్థమవుతలేదు. జాగాలు బరాబర్ లేవు, రోడ్లు అన్నీ నిండిపోయినాయి. ఉం?
తరపలేని కాగితం
లేవు. ఎటు చూసినా కానీ పచ్చిగానే ఉన్నది మొత్తం, కానీ అసలు పొడి పొడి లేదు, పోసుకునే లేదు. కళ్ళల్లో అట్లా అట్లనే అయిపోయినాయి, పంటల మీద అట్లనే అయిపోయినాయి, మొత్తం కిందికి వంగి నీ నీళ్ళల్లో అయిపోతున్నాయి. సెంటర్లు కొద్దిగా జప్ప జప్ప నడితే రైతులు ఇంకా తొందరగా అది చేసి కోత ధాన్యం నిలబడతారు కదా. కాకపోతే ఇవే మెల్లగా నడిచినాక ఇక యాడికెళ్ళి మొత్తం యాడకుప్పలు ఆడనే అయిపోయినాయి. దయచేసి అధికారులు ఒకసారి సిరికొండ మండలంను ఇంకా తదితర గ్రామాలను విజిట్ చేసి అధికార యంత్రాంగాన్ని కొంచెం తొందరగా ముందుకు తోసుకెళ్ళాలి, పనులు నడిపించాలని అందరినీ కోరుతున్నాను. ఒక విషయం ఏంటంటే ఇప్పుడు ఇంతకు ముందు ఎన్నడూ లేని విధంగా ఇట్లా లేట్ ఎందుకు అవుతుంది? నిజామాబాద్ డిస్టిక్లో సిరికొండ మండలంలో ఇంత చిన్న చూపు ఎందుకు పట్టించుకుంటలేదు?
రంగం ఎందుకు
ఇదే రకంగా ఇట్లనే కొనసాగితే మాత్రం ఖచ్చితంగా ప్రజలు రాస్తా రోకోలు ఇవి చేపడితే మళ్ళా వ్యక్తిగతంగా మా మీద అట్లే ఎత్తురు, మా మీద ఇట్లే ఎత్తురు అనేటి భావనలు సరికా సరికావు. నిజంగా ఇట్లా చేసినా కూడా వాళ్ళైనా ఇట్లనే ఎత్తారు. కాబట్టి అధికారులు అయినా సరే ఇంకెవరైనా సరే మంచిగా పట్టించుకొని చెప్పన ఈ రైస్ మిల్లకు ఒకటి రెండు మా రైస్ మిల్లకు మాత్రమే అలాట్మెంట్ ఇచ్చుడేంది, మిగతా నాలుగైదు రైస్ మిల్లకు ఇంకా పది రైస్ మిల్లకు ఇస్తే చెప్ప చెప్ప పోతుంది కదా, తొందరగా పోతుంది కదా ధాన్యం అనేది మా ఆవేదన. ఖచ్చితంగా చిన్న సన్నకారు రైతులు బాగా నష్టపోతున్నారు, గమనించాల్సిన విషయం.
అందరు
ఒకసారి ఆ దొడ్డు ఏంటంటే ఈ దొడ్డు అడ్ల విషయంలో కూడా చాలా నిర్లక్ష్యం వ్యక్తం చేస్తారు.
ఇంకొక విషయం
ఇవి రైస్ మిల్లకు నిజామాబాద్ రైస్ మిల్లకు రాసడం వల్ల బాగా నష్టపోతున్నారు. ఆడ మూడు కిలోల కడతా, నాలుగు కిలోల కడతా, అవి మంచిగా లేవు, ఇవి మంచిగా లేవు అని చెప్పి కటింగ్ చేసుడు ఇది చాలా బాధాకరం. మేము ఆరుగాలం కష్టపడి ఎంతో శ్రమించి ఇవి అడ్లను తీసుకొస్తే ఇంత అయితే దించుకుంటాం, అంత అయితే దించుకుంటాం, వాళ్ళందరూ వాళ్ళళ్ళు ముక్కుముడిగా కలుపుకొని రైస్ మిల్లర్లకు ఫోన్ చేసుకుంటా చెప్పుకున్నాడు, ఇది కరెక్ట్ కాదు.
మా లోకల్.
రైస్ మిల్లర్లకు రాసిస్తే మేము వాళ్ళ కాళ్ళలో గడ్డమో పట్టుకొని బతిన్లాడి సార్ గిట్లా గట్లా అని బతిన్లాడి మేము చేసుకుంటాం. ఇప్పుడు అందరూ ప్రకృతి సహకరించినందుకు వాళ్ళ మేము చేయలేం, ఖచ్చితంగా నానిపోయినాయి కొద్దిగా అటో ఇటో ఉన్నాయి ఉంటాం. కొంచెం అంటే ఏం కాదు, మరీ నాలుగు కిలోలు మూడు కిలోలు కడతంటే చాలా బాధాకరం విషయం.
చిన్నవాళ్ళగొట్టు గ్రామము స్వామి అయ్యా, మా అడ్లన్నీ నానిపోయినాయి, ఎట్టన జోక్కోండ్రి, మళ్ళీ ఖరాబ్ అవుతున్నాయి, ఎంత బాధ అవుతున్నది. వాళ్ళు అర్ధ వారుతున్నాయి, కాగితాలు కొట్టుకుపోయినాయి. మా కాపులం గిట్ల అయితే ఎట్లా, రైతులం ఎట్లా బతకాల మేము? ఎంత బాధ ఉన్నది. మొలక తూకం పోషించండి, మందులు కొట్టి కొట్టి ఈడికి వచ్చింది మా బాధలు. ఎట్ట చేస్తారు? ఎట్ట చేసినా మీరే ఇక.
ప్రభుత్వము మాకు చెప్పన జోక్కోండ్రి, మా రైతుల బాధ తీర్చుకోండ్రి. మాకు ఎంత బాధ ఉన్నది. అడిలా బాధలు పడుతున్నాము. తెల్లని దాకా పొద్దున్న దాకా ఆనల వర్షం ఉన్నది. అడ్లు జోక్కోండ్రి ప్రభుత్వం ఎట్టి. మాకు ఒకటి వస్తే ఒకటి అనరాదు.